మొదటిగా దేవాతి దేవుని వందనాలు. ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. మరొకసారి చదువుతున్నాను, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దావీదు రాసిన కీర్తన ఐదవ కీర్తన పదకొండవ వచనం. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, దేవుని ఆశ్రయించిన వారందరూ అట సంతోషిస్తారంట, ఆయన వారిని కాపాడుతాడంట. అంతేకాదు నిత్యము వారు ఆనందధ్వని చేస్తారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఏం చేస్తామంటే మన అవసరతలను బట్టి మన అవసరానికి తగ్గ వారిని మనం ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ నీ ప్రతి అవసరానికి ప్రభువైన యేసయ్యను నువ్వు ఆశ్రయముగా తీసుకుని ఆయనపై నువ్వు ఆనుకున్నప్పుడు నిన్ను ఆశ దేవుని ఆశ్రయించిన నీవు నేను కూడా సంతోషముగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభుపై ఆనుకుని ప్రభువుని ఆశ్రయించినప్పుడు ఎలాంటి సమస్యకైనా నీకు నాకు పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నీ జీవితం నా జీవితం సంతోషమయంగా మార్చబడుతుంది. అంతేకాదు ప్రభువుని ఆశ్రయించిన నీ నా జీవితాల్లో సంతోషమే కాదు, ఆయన నిత్యము నిన్ను నన్ను కాపాడే దేవుడైనాడు. అంతేకాదు ఆనందధ్వని చేసేవారిగా ప్రభు మనల్ని నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం చేస్తామంటే మన అవసరతలను బట్టి మన పరిస్థితులను బట్టి రకరకాల పరిస్థితులకు తగ్గ వారితో మనం స్నేహం చేస్తూ ఉంటాం. కానీ ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా ప్రభు అయిన యేసయ్యతో సహవాసం చేసి చూడు, ఖచ్చితంగా ఆనందధ్వనితో ప్రభు నిన్ను కాపాడి సంతోషముగా ఉంచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. గనుక నీవు నేను కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాలలో ప్రభువుని ఆశ్రయిద్దాం, ప్రభుపై ఆనుకుందాం, ప్రభుని నమ్ముకుందాం, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిద్దాం. ఖచ్చితంగా నీ నా జీవితాలలో మేలులు పొందుకుందాం, సంతోషాన్ని పొందుకుందాం. కాపాడేవారు లేని ఈ లోకంలో ప్రభు అయిన యేసయ్య నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక ఆయన ఆశ్రయాన్ని కోరుకుని, ఆయన కాపాడమని కోరుకుని, ఆయన సన్నిధిలో ఆనందధ్వనితో ప్రభువుని ఆరాధించే వారం కొందాం. దేవుడి వాగ్దానాన్ని మనందరి జీవితం పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమమయుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుని ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, మా జీవితాలలో ఆనందము, సంతోషము, కాపుదల కావాలి అంటే కేవలం నీ నామం ఒక్కటే ఆశ్రయమైనది ప్రభువా తండ్రి. ఈ లోకంలో ఉన్నది ఏది మాకు ఆశ్రయం కాజాలదు. కానీ అయా నీ నామము, నీ పాదములు మాకు శరణము అయి ఉన్నది దేవానికి వందనాలు. నిన్ను నమ్ముకుని ప్రభు నిన్ను ఆశ్రయించినప్పుడు మేము సంతోషముగా ప్రభు ఆనందధ్వని చేస్తూ ప్రభు మా జీవితాలు మేము అయా నీ సన్నిధికి అప్పగింపినప్పుడు ప్రభు నువ్వు మమ్మల్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్న దేవుడు దేవానికి స్తోత్రాలు. మా జీవితాలను నీకు అప్పచెప్పేవారిగా ప్రభు, నీపై ఆనుకునేవారిగా, నిన్ను ఆశ్రయించేవారిగా ఇదిగో ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నిండారులుగా దీవించమని నజరేయుడైన మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.